సో కామన్ నేమ్ ఈ మధ్య చూస్తున్నాను సిద్దు, ఎస్ఐ డిడియు. లెటర్ ఎస్తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళకి అప్స్ డౌన్స్ ఉంటాయి. రాంగ్ నంబర్స్ ఉంటే. మంచి నంబర్స్ ఉంటే అప్సే ఉంటాయి, లైక్ సచిన్ టెండూల్కర్, సుందర్ పిచ్చై. అప్స్ డౌన్స్ అంటే లైక్ సౌందర్య, సావిత్రి, శ్రీదేవి, సిల్క్ స్మిత. ఈ సిద్ధులో ఎస్తో ఉండడం వల్ల అప్స్ డౌన్స్ ఉన్నాయి. ఒక ఐ, ఒక యు. ఒక ఐయు వల్ల రివర్స్. హీరో సిద్ధార్థ్గా సిద్ధు అంటున్నాము, సినిమాలు సరిగా ఆడడం లేదు. వన్, హెల్త్ మంచిగా ఉండదు, ఫైనాన్స్ మంచిగా ఉండదు ఐయు అంటే. తర్వాత సిద్ధులో టోటల్ నంబర్ ఎయిటీన్. దీన్ని tension number, anxiety number and divorce number. So దగ్గర వాళ్ళ దూరమయ్యే నంబర్ అండ్ రివర్స్ లైఫ్. ఒక ఐయు అంటే రివర్స్. పులి సినిమా ఆడలేదు, నిప్పు సినిమా ఆడలేదు. సో సింధువులకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి, health wise, career wise, family wise. So ప్రతి ఒక్క సింధు కూడా వాళ్ళ పేరులో, నేను పేరు మార్చను, ఒక అక్షరం మారుస్తాను. ఒక అక్షరం మార్చుకొని ముందుకెళ్ళాలి.